Audio Jungle.
మా బాధ అర్థం చేసుకోండి సార్. పేదలం సార్. ఒక దగ్గర ఒక రూపాయి లేకుండా ఇంటి దగ్గర నుంచి లేకపోయినా కూడా ప్రైవేట్ జాబులు చేసుకుంటూ బతుకుతూ ఒక దిక్కు చదువుకుంటూ కష్టపడుతున్నాం సార్. మా బాధ అర్థం చేసుకోండి. ఉన్న పోస్టులే కదా సార్ మేము వదలమంటుంది. మీరు చెప్పిన పోస్టులే కదా మాకు కావాలంటే. క్యాలెండర్ వదిలినప్పటి నుంచి ఒకరం కూడా మనుషుల్లాగా లేం సార్. అసలు మా మైండ్ కూడా పనిచేయడం లేదు. ఎంత చదువుకున్నాం అసలు చదివినదంతా వేస్ట్ అవుతుందని బాధ అనిపిస్తుంది. కొంతమంది ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. 450 జాబులు ఏం చేసుకోవాలి సార్? మీరే పెట్టుకోండి సార్ అవి కూడా జాబ్స్ 450.
యాత్ర సమయంలో హోమ్ మినిస్టర్ సుచరిత గారు ఎస్పీలు, కలెక్టర్ల మీటింగ్లు, వైఎస్ఆర్సీపీ పార్టీ మీటింగ్లు ఎక్కడ జరిగినా కూడా సుచరిత గారు అలాగే ట్విట్టర్లో ప్రతిరోజు ట్వీట్ చేయని రోజు లేదు. 6500 పోలీసులు ఉద్యోగాలు భర్తీ చేస్తామని. అలాగే జగన్ గారు ఏం చెప్పారు? పోయిన ప్రభుత్వం నిరుద్యోగులకు నిరాశ కల్పించిన విధంగా నేను కల్పించను. అలాగే సుచరిత మేడం కలెక్టర్లు, ఎస్పీల మీటింగ్ జరిగిన దగ్గర 13,500 ఖాళీ ఉన్నాయని బల్లగుద్ది మరీ చెప్పారు. హోంశాఖ సహాయ మంత్రి పార్లమెంటులో లేవనెత్తిన ప్రశ్నకు హోంమంత్రి కిషన్ రెడ్డి గారు ఏపీలో 18,000 పోలీస్ ఖాళీలు ఉన్నాయని చెప్పినారు. 2019 ప్రమాణ స్వీకారం. అలాగే అక్టోబర్ 24 అమరవీరుల దినోత్సవం రోజు 6,500 ప్రతి సంవత్సరం వదులుతామని చెప్పినారు. పోలీస్ శాఖను బలోపేతం అని చేస్తామని చెప్పినారు. మత్స్యకారులకు 240 కోట్లు 3 సంవత్సరాలు ఇచ్చింది 720 కోట్లు. వైఎస్ఆర్ వాహన మిత్ర 250 కోట్లు 3 సంవత్సరాలకు గాను 3 విడతలు 750 కోట్లు రిలీజ్ చేసింది. జగనన్న విద్యా దీవెన పిల్లల తల్లుల ఖాతాల్లో 670 కోట్లు, అంటే 3 విడతల్లో 1800 కోట్లు. 9.35 లక్షల స్వయం సహాయక సంఘాలకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ జమ 1100 కోట్లు, 3 సంవత్సరాల్లో 3,300 కోట్లు. వైఎస్ఆర్ రైతు భరోసా కిఎం కిసాన్ 3,928 కోట్లు, 3 దఫాలంటే 10,000 కోట్లు. జగనన్న తోడు రెండో విడత 370 కోట్లు, 250 కోట్లు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.